అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా సహజ పండితుడైనటువంటి బమ్మెర పోతనామాత్యునిచే రచించబడిన శ్రీమదాంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్రకు సంబంధించి ఇప్పటి వరకు 16 విభాగాల ద్వారా అమృతతుల్యం లాంటి చక్కని పద్యాల్ని, ప్రహ్లాద చరిత్ర కథాంశాన్ని కొంతవరకు తెలుసుకున్నాం. ఈ 17వ విభాగంలో మరికొంత ప్రహ్లాద చరిత్ర కథాంశాన్ని, చక్కని రెండు పద్యాల్ని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుణ్ణి ఎన్ని బాధలు పెట్టినా ప్రహ్లాదుడు మాత్రం ఆ శ్రీహరి చింతనామృతంలో ఓలలాడుతూ ఆత్మానందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో హిరణ్యకశ్యపుడు చింతాక్రాంతుడయ్యాడు, ఆగ్రహోదగ్రుడయ్యాడు, చాలా అసహనానికి లోనయ్యాడు. ఆ సందర్భంలో గురువులు హిరణ్యకశ్యపుణ్ణి అనునయించారు. ఓ హిరణ్యకశ్యప మహారాజా, నీ కీర్తి నిర్మలం, నీ పరాక్రమం అద్భుతం. దేవతలకు కూడా దిక్కుతోచని విధంగా చేసినటువంటి నీ శౌర్య పరాక్రమాల ముందు బాలుడైన ప్రహ్లాదుడెంతయ్యా? బాల్య చాపల్యంతో తెలిసి తెలియని వయసులో ఇలా ప్రవర్తిస్తున్నాడు. కొంచెం వయస్సు పెరిగితే అంతా చక్కబడి శుభలక్షణాలు అలవర్చుకుంటాడు, మీరు చింతించకండి అని గురువులు ఓదార్చారట. వెంటనే హిరణ్యకశ్యపుడు కొంచెం శాంతించి, అయితే గృహస్థులైనటువంటి రాజులకు ఉపదేశించవలసిన తగిన ధర్మార్థ కామాలను మాత్రమే ఉపదేశించండి ప్రహ్లాదుడికి అని ప్రహ్లాదుణ్ణి మళ్ళీ తిరిగి గురువులకు అప్పగించాడు. ధర్మార్థ కామాలను ఉపదేశించమని అనుమతిచ్చాడు. అయితే వాళ్ళు ధర్మార్థ కామాలనే ఉపదేశించారు. ప్రహ్లాదుడు ఏమనుకుంటున్నాడు అంటే, అప్పటికే రాగద్వేషాలు కలిగి విషయాసక్తులైన వారికే ఈ శాస్త్రాలు కావాలి, కానీ నాకు కాదు, ఆత్మకు భేదం లేదు, అనర్థ విషయాల కోసం ఆలోచించడం భ్రమ అని భావించాడు. అంటే అంతటి ఆత్మజ్ఞానాన్ని బాల్యంలోనే ప్రహ్లాదుడు పొందాడు. కనుకనే గురువులు బోధించే శాస్త్రాలన్నీ కూడా నిరర్థకంగా భావించాడు ప్రహ్లాదుడు. గురువులు గృహకృత్యాలు తీర్చుకోవడానికి ఇంటికి వెళ్ళినటువంటి సమయంలో విద్యార్థుల్ని వల్లెవేస్తూ ఉండమని చెప్పి వాళ్ళు గృహకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్ళారు. ఆ సమయంలో ప్రహ్లాదుడు హరినామాన్ని జపిస్తూ కూర్చున్నాడు. ఇంతలో తోటి బాలకులందరూ కూడా ఆడుకుంటూ, ప్రహ్లాద రావయ్యా మనం కూడా ఆడుకుందాము అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రహ్లాదుడు ఇలా అంటున్నట్ట, చెప్పడొక చదువు మంచిది, చెప్పెడి దగులములు చెవులు చిందరగొనగా నెప్పుడు మన ఎడనొజ్జలు చెప్పెదనొక చదువు వినుడు చిత్తములలరన్. ఓ బాలకులారా, మన గురువులు మనకి పనికొచ్చే చదువు ఒక్కటి కూడా చెప్పడం లేదు. ఎప్పుడు ఈ మాయా సంసారం గురించే చెప్తున్నారు. మీ మనసులు వికసించే గొప్ప చదువు ఒకటి ఉంది, దాన్ని మీకు చెప్తాను వినండి, అందరూ ఇటు రండి అని ఆ బాలకులందరినీ పిలిచాట. పిలిచి ఆ రాక్షస బాలురతోటి ఈ విధంగా చెప్తున్నాడు. ఏమనంటే, ఓ బాలకులారా, అన్ని జన్మల కంటే కూడా ధర్మాచరణకు కారణభూతమైనటువంటి జన్మ ఈ మానవ జన్మ. అది లభించడం చాలా దుర్లభం. 100 సంవత్సరాల పరిమితి కలిగినటువంటి ఈ మానవ జన్మలో సగం చీకటిలో గడిచిపోతుంది. అంటే 50 సంవత్సరాలు నిద్రలో చీకటిలో గడిచిపోతుంది. మిగిలిన 50 సంవత్సరాల్లో బాల్య కౌమార వయస్సులలో 20 ఏళ్లు గడిచిపోతాయి. ఇంకా మిగిలిన 30 సంవత్సరాలు వివాహము, పిల్లలు, సంసారము, సంపాదన అనే లంపటాలలో చిక్కుకుపోయి మానవుడు అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతూ మోక్ష మార్గాన్నే తెలుసుకోలేకపోతున్నాడు. కనుక కౌమార వయస్సులోనే, అంటే బాల్యాన్ని దాటి కొంచెం జ్ఞానం వస్తున్నప్పుడే భక్తి మార్గాన్ని అనుష్ఠించాలి. ఆ శ్రీహరిని సేవిస్తే మోక్షం సిద్ధిస్తుంది అని ఆ బాలకులందరికీ బోధించాట. వెంటనే ఆ రాక్షస బాలురంటున్నారు, ఓ ప్రహ్లాద, సేవింతుము నిన్నెప్పుడు భావింతుము రాజువనుచు బహుమానములంగా వింతుము తెలియము నీకీ వింతమతి ప్రకాశమే క్రియగలిగెన్. అయ్యా ప్రహ్లాద, మేము నిన్ను ఎప్పుడూ సేవిస్తూ ఉంటాం, రాజకుమారుడు అని చెప్పి ఎప్పుడూ గౌరవిస్తూ ఉంటాం, నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాం. కానీ నీకు ఈ అద్భుతమైనటువంటి బుద్ధి, ఈ ఆత్మవికాసం నీకు ఎలా వచ్చాయో వివరించవయ్యా. నీ చుట్టూ తిరిగినా మాకు ఇసుమంత కూడా ఈ జ్ఞానం అబ్బలేదు అని అనగానే ప్రహ్లాదుడు ఒక్క చిరునవ్వు నవ్వి రాక్షస బాలురతో ఏమన్నాడో తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. ఈ వీడియోలో చెప్పిన ఈ రెండు పద్యాలు కూడా చిన్నారులందరూ చక్కగా నేర్చుకుంటారని ఆశిస్తూ ఆ పద్యాల్ని మళ్ళీ మీకు ఒక్కసారి లాస్ట్లో చెప్తున్నాను. చెప్పడొక చదువు మంచిది, చెప్పెడి తగులములు చెవులు చిందరగొనగా నెప్పుడు మన ఎడనొజ్జలు చెప్పెదనొక చదువు వినుడు చిత్తములలరన్.
సేవింతుము నిన్నెప్పుడు భావింతుము రాజువనుచు బహుమానములంగావింతుము తెలియము నీకీ వింతమతి ప్రకాశమే క్రియగలిగిన్. ఈ రెండు పద్యాలు చాలా ఈజీగా వచ్చేస్తాయి పిల్లలందరికీ కూడా, చక్కగా నేర్చుకోండి. తదుపరి వీడియోలో మరో చక్కని పద్యంతో ప్రహ్లాద చరిత్ర కథాంశంతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.